లూకా సువార్త 23వ అధ్యాయం 43 వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేలాడుతూ ఆ ప్రక్కనే ఉన్నటువంటి దొంగతో పలికినటువంటి మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనే మాటను మనం చూస్తున్నాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువుతో పాటు ఇంకొక ఇద్దరు ఇటువైపు అటువైపు ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడినట్లు మనందరికీ కూడా తెలుసు. అయితే బైబిల్ గ్రంథంలో ముందుగానే చెప్పబడినట్లుగా అతిక్రమము చేయువారిలో ఒకనిగా ఎంచబడెను అన్నటువంటి ప్రవచన నెరవేర్పుగా యేసుక్రీస్తు ప్రభు అతిక్రమము చేసిన వారు వారిద్దరు ఇద్దరు దొంగల మధ్యలో యేసుక్రీస్తు ప్రభు కూడా సిలువ వేయబడినట్లుగా మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ సిలువ వేయబడినటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువుతో పాటు ఈ దొంగలకు ఉన్నటువంటి సంబంధం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువుతో పాటు వీరు ఆ మధ్యాహ్నం అంతా యేసయ్యతో ఉన్నారు, రాత్రికి చెరసాల్లో ఉన్నారు, మధ్యాహ్నం వచ్చి సిలువ మీద ఉన్నారు. 3 తర్వాత అందులో ఉన్న ఒక దొంగ యేసయ్యతో పాటు పరదైసుకు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ దొంగలో వచ్చినటువంటి మార్పుని మనం జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ముందు చూసినట్లయితే ఇద్దరు దొంగలు కూడా అందరితో పాటు నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుంచి దిగు అని అనేక మంది చెప్తున్నట్లుగానే, అంతకు ముందు కూడా యేసుక్రీస్తు ప్రభువుని అనేక మంది దూషిస్తున్నట్లుగా ఈ ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తు ప్రభువుని దూషించిన వారుగానే ఉన్నారు. కానీ ఆ తర్వాత ఈ ఇద్దరు దొంగల్లో ఒక దొంగలో గొప్ప మార్పు వచ్చింది. ఎంత గొప్ప మార్పు వచ్చింది అంటే, కేవలం ఆ రోజు రాత్రికి యేసయ్యతో పాటు చెరసాల్లో ఉన్నాడు, మధ్యాహ్నం సిలువలో ఉన్నాడు, మరలా రాత్రికి పరదైసులో ఉన్నాడు. ఇంత త్వరగా ఆ దొంగలో ఎలా మార్పు వచ్చింది? యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి ఎప్పుడైతే దొంగ ప్రార్థన చేశాడో వెంటనే యేసయ్య దొంగతో చెప్పిన మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనే మాటను వెంటనే ఒక దొంగతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటి? ఈ దొంగలో ఇంత మార్పు ఎలా వచ్చింది అని అంటే, ఇంతకు ముందంతా యేసయ్యని దూషించిన వాడైనా ముందు పలికిన మాట అతని హృదయాన్ని పట్టుకుంది. మొట్టమొదటి యేసయ్య పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అన్న మాట పట్టుకుంది. ఇంత శ్రమపడి కూడా ఒక తప్పు లేకపోయినా, ఒక నేరం లేకపోయినా, ఇంత హింసిస్తున్నా, ఇంత అవమానపరుస్తున్నా వీరందరినీ యేసయ్య క్షమించు అని అంటున్నాడు అని చెప్పి ఆ మాట పట్టుకోవడంతో ఈ దొంగ ఏమంటున్నాడు తెలుసా? యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంత శ్రమలో సైతం యేసయ్య వెంటనే పలికిన మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పి వెంటనే చెప్పడాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ దొంగ యొక్క అనుభవాన్ని మనం చూడడం కంటే ముందు ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ఇద్దరి దొంగల మధ్యన సిలువ వేయబడ్డాడు అని చెప్పి మనం చూసినట్లయితే, ఆ ఇద్దరు దొంగల మధ్యలో ఏ విధంగా అయితే సిలువ వేయబడ్డాడో అలాగనే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ అందరికీ అందుబాటులో ఉంది. అయితే ఎవరైతే యేసుని అంగీకరిస్తారో వారికి రక్షణ దొరుకుతుంది, ఎవరైతే తృణీకరిస్తారో వారు నశించిపోతారు అని చెప్పి ఆ ఇద్దరు దొంగల మధ్యన మనం చూస్తున్నాం. ఇద్దరు దొంగలకి సమానమైన అందుబాటులో యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. అయితే ఈ రక్షణని ఒక దొంగ వినియోగించుకున్నాడు. యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, యేసు రక్షకుడా అని చెప్పి విశ్వాసంతో అడిగాడు. చూసారా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లోండి లేపినని నీ హృదయం అందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు అని చెప్పినట్లుగానే విశ్వాసంతో యేసు అని చెప్పి అడిగాడు. వెంటనే యేసయ్య అతన్ని నువ్వు నాతో పాటు పరదైసులోకి వచ్చేస్తావు అని చెప్పి అన్నాడు.
ఒక్కసారి ఆలోచించండి, ఈ దొంగకు యేసయ్యతో ఎంతకాలం సహవాసం ఉంది? ఎంతకాలంగా యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరిస్తున్నాడు? ఎన్ని సంవత్సరాలుగా యేసయ్య దగ్గరికి వెళ్తున్నాడు? ఎన్ని సంవత్సరాలుగా చర్చికి అటెండ్ అవుతున్నాడు? ఎన్ని సభల్లో పాల్గొన్నాడు? ఎన్ని ఈస్టర్లు చేసుకున్నాడు? లేక ఎన్ని గుడ్ ఫ్రైడేలు చేసుకున్నాడు? లేకపోతే అంతకు ముందు అంతా కూడా ఈ యొక్క దొంగ ఎన్ని క్రిస్మస్లు జరిపించుకొని ఉన్నాడు అని మీరు ఆలోచిస్తే అతని జీవితంలో గుడ్ ఫ్రైడే లేదు, ఈస్టర్ లేదు, క్రిస్మస్ లేదు, ఏ పండగ లేదు, టోటల్గా దేవుడు అనేవాడే లేనటువంటి దొంగ. కానీ ఒక్కరోజు యేసయ్యతో పరిచయం అయింది. ఒక్క రాత్రి యేసయ్యతో ఉన్నాడు, మధ్యాహ్నంకే మార్పు చెందాడు, రాత్రికే అతనికి పరదైస్కి వీసా వచ్చేసింది. మరి మన సంగతి ఏంటండి? ఎన్ని సంవత్సరాలుగా మనం దేవుని వెంబడిస్తూ ఉన్నాం? ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని గుడ్ ఫ్రైడేలు, ఎన్ని ఈస్టర్లు, ఎన్ని క్రిస్మస్లు, ఎన్ని పండుగలు, ఎన్ని సభలు, ఎన్ని సందేశాలు, ఎన్ని ఆదివారాలు, ఎన్ని వాక్యాలు, ఎంత అద్భుతమైన సందేశాలు, ఎంత ఉజ్జీవంతో నింపబడిన సందేశాలు, అవేవైనా మీ జీవితంలో పనిచేశాయా? అవేమన్నా మిమ్మల్ని దేవుని దగ్గరికి తీసుకొని వచ్చాయా? ఆ వ్యక్తి జీవితంలో అదే ఫస్ట్ క్రిస్మస్, అదే ఫస్ట్ గుడ్ ఫ్రైడే, అదే ఫస్ట్ ఈస్టర్, అన్నీ ఒకటే. ఒక్కరోజు సహవాసం దొంగ జీవితమే మారిపోయింది. అందుకనే సిలువలో యేసు స్వామి పలికిన మాటలేమి అని పాట రాశాను. ఒక్కరోజు సహవాసం దొంగనే మార్చింది, పరలోక పౌరసత్వం వెంటనే దొరికింది. ఎంత కాలమైనా ఇంకా దూరమైనా నీ జీవితానికి అర్థం తెలియనా? ఒకసారి ఆలోచించండి, ఎన్ని సంవత్సరాలైంది యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించుకొని? ఎన్ని సంవత్సరాలైంది? 20, 30, 40, 50 సంవత్సరాలైంది. నీ జీవితంలో మార్పు వచ్చిందా? నీ జీవితంలో ఈ రోజున అయ్యా అని చెప్పి నువ్వు పిలిస్తే నీకు పరలోక ప్రాప్తి ఉండేలా నువ్వు ఈ రోజున బ్రతుకుతున్నావా? ఈ రోజున నువ్వు నిజంగా చనిపోతే దేవుని సన్నిధికి వెళ్ళేలా నువ్వు జీవించగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి. దొంగకి ఒక్కరోజు సహవాసమే, వెంటనే పరదైస్కు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఎన్ని గుడ్ ఫ్రైడేలు చేసుకున్నారు? ఈ రోజున మీ జీవితంలో మార్పు వచ్చిందా? ఈ రోజున నువ్వు చనిపోతే దేవుని యొక్క రాజ్యంలో అడుగు పెట్టగలిగే స్థితిలో నువ్వు ఉన్నావా? ఎప్పుడు ఎవరిని మరణం ఎలా పలకరిస్తుందో తెలియదు. అలా నువ్వు చనిపోతే గనక ఈ రోజున నువ్వు దేవుని రాజ్యంలో ఉండగలుగుతావా? ఒక్కరోజు సహవాసంతో దొంగకి ఎంతో మార్పు వచ్చింది. ఆ మార్పు మనకు తెలియజేస్తుంది ఏంటో తెలుసా? నువ్వు కూడా మార్పు చెందాలని తెలియజేస్తుంది. అయితే ఈ రోజున మనం తెలుసుకోవాల్సింది, రక్షణ సమీపముగా ఉన్నది. ఎవరైతే వారి హృదయాన్ని తెరిచి యేసయ్య దగ్గరికి వచ్చి యేసు అని పిలుస్తారో, క్షమించమని అడుగుతారో వారిని తప్పనిసరిగా యేసయ్య క్షమించి పరలోక వారసులుగా వారిని చేస్తాడు.